Hi all of you. కొత్తగా చూస్తున్న వాళ్ళు like, share and subscribe my channel. ఈ అమావాస్యకి మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూద్దాం. మీ ఎనర్జీస్ వస్తాయా, మీ పర్సన్ ఎనర్జీస్ వస్తాయా? మీ పర్సన్ నేమ్ని మీ నేమ్స్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. ఎనర్జీస్ అమావాస్య ఎనర్జీస్లో మీ మార్పు ఏమైనా వచ్చిందా లేదా చూద్దాం. Believe in the impossible. మీరు ఇంపాసిబుల్ అన్నవి ఏవైనా సరే బిలీవ్ చేయండి. ఓకే, ఇంపాసిబుల్ అనేవి ఏవైనా సరే మీరు పాసిబుల్ చేసి చూపిస్తారు. మీ పర్సన్ కూడా అదే, ఇంపాసిబుల్ అనేవి ఏవైనా సరే పాసిబుల్ చేసి చూపిస్తారు. Okay, you and your loved ones are safe. మీరు మీ లవ్డ్ వన్స్ సేఫ్, సేఫ్ జోన్లో ఉన్నారు. మీరిద్దరూ కలిసి ఇద్దరు సేఫ్ జోన్లోనే ఉన్నారు. Don't worry. మీరు తను మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారేమో అని చెప్పి భయపడుతూ ఉండకండి. మీ లవ్ అనేది సేఫ్గా ఉంది. మీరిద్దరూ సేఫ్ పొజిషన్లోనే ఉన్నారు. మీ రిలేషన్ ఇంకా సేఫ్గానే ఉంది. Okay, a new start is coming. కొంతమందికి న్యూ స్టార్ట్ జరుగుతుంది. ఓకే, కొత్తగా మీ మీకు కొంతమందికి న్యూ పర్సన్స్ రావచ్చు, కొంతమందికి ఓల్డ్ పర్సన్సే న్యూగా లైఫ్ అనేది ఓల్డ్ పర్సన్స్తోనే మీరు న్యూగా లైఫ్ అనేది స్టార్ట్ చేస్తారు. Don't worry, me loved ones me love సేఫ్గా ఉందని చెప్పి చెప్తున్నారు. Set out of your comfort zone. మీరు ఇంకా కంఫర్ట్ జోన్లోనే ఉండకుండా బయటికి రండి. మీరు ఇంకా అలాగే ఆగిపోకండి. సేఫ్ జో కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రండి అని చెప్పి చెప్తున్నారు universe. Your dreams need a practical plan. మీరు ఏదైతే డ్రీమ్ ఫీల్ అవుతున్నారో, మీ లైఫ్లో గోల్స్ మీరు ఏదైతే అచీవ్ చేయాలనుకుంటున్నారో అవన్నీ ప్రాక్టికల్గా జరుగుతాయి. Don't worry. మీరు ఏదైతే మీ పర్సన్తో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారో లేదా లైఫ్లో జాబ్ పరంగా సెటిల్ అవ్వాలనుకుంటున్నారో, ఏదైతే మీరు డ్రీమ్స్లో ఉన్నారో అవన్నీ ప్రాక్టికల్గా జరుగుతాయి. Look at the bigger picture. మీరు మీరు ఇంకా మీరు ఏదైతే ఇంకా మీకు మీ లైఫ్లో ఏదైతే ఇంకా జరగదు, అది ఇంకా లైఫ్లో చిన్నగా మీకు అనిపిస్తుందో, ఇంకా దాన్ని మీరు ఏదైతే కలలు కంటూ ఉన్నారో అవన్నీ నిజం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా పెద్దగా ప్లాన్స్ అనేవి వేసుకోండి. Okay, confidence is your key to success. మీరు కాన్ఫిడెన్స్గా ఉండాలి. మీరు ఎప్పుడూ డల్ అవ్వకూడదు. మీరు ఏదైతే కాన్ఫిడెన్స్గా మీరు ఏ పని అయితే చేస్తారో అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీరు కాన్ఫిడెన్స్గా ముందుకు వెళ్ళండి. ఏదైతే పని చెయ్యాలి అని అనుకుంటున్నారో దాన్ని కాన్ఫిడెన్స్గా చేయండి. Okay, Communication is key. మీరు కమ్యూనికేషన్ అనేది చెయ్యాలి, ఇంకా అలాగే ఆగిపోకూడదు. కమ్యూనికేషన్ అనేది చెయ్యాలి మీ పర్సన్తో. వాళ్ళే కమ్యూనికేషన్ చెయ్యకున్నా కానీ మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఇంకా ఎవరితోనైనా కమ్యూనికేషన్ అనేది మీరు చేస్తూ ఉంటే ఇంకా జాబ్ పరంగా కానీ మీ పర్సన్ పరంగా కానీ ఏదైతే మీరు చెప్పాలి అని అనుకుంటూ ఆగిపోతున్నారో దాన్ని చెప్పండి. కమ్యూనికేషన్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో అది కాన్ఫిడెన్స్తో మీరు చేయండి. మీ లైఫ్లోకి సక్సెస్ వస్తుంది. మీరు ఏదైతే కాన్ఫిడెన్స్గా పని చేస్తారో అది సక్సెస్ని చూస్తారు. ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూద్దాం. కర్కాటక రాశి, వృషభ రాశి, తులా రా ధనుస్సు రాశి, సింహరాశి, మీనరాశి, ఈ రాశుల వాళ్ళు ఎక్కువగా కనపడుతూ ఉన్నారు. ఎనర్జీస్ అయితే మూన్ ఎనర్జీస్లో ఈ రాశుల వాళ్ళనేది ఎక్కువగా కనపడుతూ ఉన్నారు. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అమావాస్యకి చెక్ చేద్దాం. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. చూసి మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ఫస్ట్ మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేసే ముందు మీ ఎనర్జీస్ చెక్ చేస్తాను. ఓకే, మీ నేమ్స్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియోస్ చూడండి. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేస్తాను. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. చూసే మా వ్యూవర్స్ వాళ్ళ ఎనర్జీస్ అట్ ప్రజెంట్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏ ఎనర్జీస్లో ఉన్నారు. Four of swords, four of wands, nine of pentacles, eight of swords, knight of pentacles. Okay, మీకు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీరు మీ సెల్ఫ్ లవ్లో ఉండటానికి ట్రై చేస్తూ ఉన్నారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళే మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నారు. కొంతమంది మ్యారేజ్ కాకుండా ఉంటుంది, లేట్ అవుతూ ఉంటుంది, లేదా మీ పర్సన్తో సపరేషన్ అయి ఉంటుంది, హ్యాపీగా సెలబ్రేషన్స్ అవన్నీ చేసుకోవట్లేదు అని అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్తో హ్యాపీగా సెలబ్రేషన్స్ చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళే మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నారు. ఏదో ఒకటి సపోజ్ మీరు దూరంగా ఉంటే మీ పర్సన్ ఇంకా రాలేదా, మీ పర్సన్తో ఎప్పుడు మ్యారేజ్ అవుతుంది, ఇలా ఏదో ఒకటి మీకు చెప్పి మీ చుట్టూ ఉన్న వాళ్ళే మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నారు. యూనివర్స్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండాలి, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండాలి, మీరు ఏదైతే విష్ కోరుకుంటున్నారో అది జరగాలని యూనివర్స్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీతో మీ పర్సన్తో మీ లైఫ్లో మీరు హ్యాపీగా సెలబ్రేషన్స్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. మీ సెల్ఫ్లో సెల్ఫ్ లవ్లో మీరు ఉండటానికి ట్రై చేస్తూ ఉన్నారు. కొంతమంది సెల్ఫ్ లవ్లో హ్యాపీగా ఉన్నారు, కానీ మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలనుకుంటూ ఉన్నారు. కానీ ఎనర్జీస్ అనేవి స్లోగా ఉన్నాయి. మీ ఎనర్జీస్ అనేవి కొంచెం స్లోగా ఉన్నాయి. మీరు పాజిటివ్గా అలాగే మేనిఫెస్ట్ చేస్తూ సెల్ఫ్ లవ్లో ఉండండి. మీ ఎనర్జీస్ అనేవి చేంజ్ అవుతాయి. ప్రెజెంట్ మీ ఎనర్జీస్ అయితే పాజిటివ్గానే ఉన్నాయి, కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళే మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నారు. సో దాన్ని కొంచెం వాళ్ళ నుండి ఎలా అవాయిడ్ అవ్వాలా అని చెప్పి ట్రై చేయండి. ఓకే, మీ ఎనర్జీస్ అయితే పాజిటివ్గానే ఉన్నాయి. మీ చుట్టూ ఉన్న వాళ్ళు బాధ పెట్టే వాళ్ళకు కొంచెం దూరంగా ఉంటేనే మంచిది కదా. మిమ్మల్ని మీ మీరు ఎవరి వల్ల అయితే బాధపడుతూ ఉన్నారో వాళ్ళకి కొంచెం దూరంగా ఉండటానికి ట్రై చేయండి.
ఓకే, నెక్స్ట్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. షఫిల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని తీసుకోండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, చూసే మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ మీ పర్సన్ ఎనర్జీస్ ఏవో చాలా చెప్పాలనుకుంటున్నారు మీకు. వాళ్ళ పర్సన్స్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూసే మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. మీ ఎనర్జీస్ మ్యాచ్ అయితే మీ పర్సన్ ఎనర్జీస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుతాయి. ఓకే, చూసే మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. Two of swords, king of pentacles, knight of cups, four of cups, the hanged man, the sun, justice, seven of pentacles, the devil, six of pentacles, sorry nine of pentacles, king of wands. చూసారా లేదు, మీ ఎనర్జీస్లో కూడా నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, మీ పర్సన్ ఎనర్జీస్లో కూడా నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. సెల్ఫ్ లవ్లో ఉన్నారు, తను కూడా సెల్ఫ్ లవ్లో ఉన్నారు. Queen of swords. Okay, bottom of the deck three of pentacles, the tower. Okay okay major arcana cards వచ్చాయి. అన్ని రాశుల వాళ్ళు చూడొచ్చు, ఈ రాశి అని లేదు, అన్ని రాశుల వాళ్ళు చూడొచ్చు. కొన్ని నెంబర్స్ లెటర్స్ అయితే చెప్తాను, మ్యాచ్ అయిన వాళ్ళు తీసుకోండి. ఇంకా మీకు డబల్ కన్ఫర్మేషన్ అయితే అవుతుంది. లెటర్స్ అయితే మీ నేమ్లో లెటర్స్ కానీ మీ పర్సన్ నేమ్లో ఫస్ట్ లెటర్స్ కానీ అయ్యి ఉండొచ్చు, తీసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తన డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏదైనా మ్యాచ్ అయిన వాళ్ళు తీసుకోండి. మ్యాచ్ అయిన వాళ్ళకి డబల్ కన్ఫర్మేషన్ అనేది అవుతుంది. మ్యాచ్ కాని వాళ్ళు ఎనర్జీస్ అయితే మ్యాచ్ అవుతాయి, అన్ని రాసుల వాళ్ళు చూడొచ్చు. Three two one fifteen seven eleven nine one ఈ నెంబర్స్ అయితే కనపడుతున్నాయి. లెటర్స్ వచ్చి T O W R J C E G U P A D H ఈ లెటర్స్ అయితే కనపడుతున్నాయి. లెటర్స్ నెంబర్స్ మ్యాచ్ అయిన వాళ్ళు తీసుకోండి, మ్యాచ్ కాని వాళ్ళు మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చాయి, అన్ని రాసుల వాళ్ళు చూడొచ్చు. మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీరు ప్రజెంట్ సపరేషన్లో ఉన్నారు, చాలామంది సపరేషన్లో ఉన్నారు. మీ పర్సన్ ప్రజెంట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ గురించి మాట్లాడుతున్నారు. మీ సపరేషన్, మీరు ఇంకా దూరంగా ఉన్నారు, ఇంకా మీ దగ్గరికి వస్తారా రారా, ఈ సపరేషన్ ఇలాగే సపరేషన్ అవుతుందా, మీరు మళ్ళీ కలుస్తారా అని తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నారు. ప్రజెంట్ మీ పర్సన్ సపరేషన్లో, మీరు ఖచ్చితంగా సపరేషన్లో అయితే ఉన్నారు, చాలామంది సపరేషన్లో ఉన్నారు. సపోజ్ కొంతమంది సపరేషన్లో లేకుంటే సపరేషన్ అయ్యే ఛాన్స్ ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఓకే, సపరేషన్లో ఉన్న వాళ్ళకి సపరేషన్ గురించి ఆలోచిస్తున్నారు, సపరేషన్లో లేని వాళ్ళకి సపరేషన్ జరిగే ఛాన్స్ అయితే ఉంది. తనకు మీ పర్సన్కి ఏవో రెండు సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. రెండు సిచ్యువేషన్స్లో ఎటు తేల్చుకోలేకపోతూ ఉన్నారు. ఎక్కువగా నెగిటివ్ ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి మీ పర్సన్కి. మీ పర్సన్ లైఫ్లో ఎవరో కంట్రోల్ చేస్తూ ఉన్నారు. తన ఫ్యామిలీలో తన మదర్ కానీ, తన తన సిస్టర్ కానీ, కొంతమందికి రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే ఉన్నారు, కొంతమందికి రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారు. వాళ్ళు మీ పర్సన్ని కంట్రోల్ చేస్తూ ఉన్నారు. ఓకే, మీ పర్సన్ని మీ దగ్గరికి రానివ్వకుండా కంట్రోల్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీ గురించి దిగులుగా ఆలోచిస్తూ ఉన్నారు. తన సెల్ఫ్ లవ్లో తను ఉండాలి అని అనుకుంటూ ఉన్నారు. నెగిటివ్ ఎనర్జీ మీ పర్సన్ చుట్టూ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది. ఎక్కువగా హ్యాపీగా ఉంటే మీ పర్సన్ హ్యాపీగా ఉన్నా, మీరిద్దరు కలిసి హ్యాపీగా ఉన్నా చూడలేని కళ్ళు చాలా ఉన్నాయి. నెగిటివ్ ఎనర్జీ అయితే మీ చుట్టూ చాలా ఉంది. మీరు ఎక్కువగా మేనిఫెస్టేషన్ చేయాలి. మీ పర్సన్ ఎనర్జీస్లో చేంజెస్ రావాలని మీరు చాలా ఎక్కువగా మేనిఫెస్టేషన్ చేయాలి. మీ పర్సన్ మీ గురించి ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఓవర్ థింకింగ్ చేస్తూ తన ఎనర్జీస్ అనేవి స్టక్ అవుతున్నాయి అక్కడే. ప్రజెంట్ మీ పర్సన్ స్టక్డ్ ఎనర్జీలో ఉన్నారు. ఎటు తేల్చుకోలేకపోతున్నారు. ఇటా అటా, మీరా థర్డ్ పార్టీనా అని చెప్పి ఎటు తేల్చుకోలేకపోతూ ఉన్నారు. ఎటు వెళ్ళాలో తెలియట్లేదు, అందుకే స్టక్ అయిపోతున్నారు. మీ మధ్య ఏమైనా గొడవలు జరిగి ఉండొచ్చు, ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి ఉండొచ్చు. మీ పర్సన్ దాని గురించి ఎక్కువ థింక్ చేస్తూ ఉన్నారు. మీరు ఒకవేళ కాల్ చేసినా, మెసేజ్ చేసినా, మాట్లాడాలని ట్రై చేసినా కానీ మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉండొచ్చు. మీ పర్సన్ అయితే ఎక్కువగా మనీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ అన్ని క్లారిటీ ఉన్నాయి మీ పర్సన్కి, ఏది చేస్తే కరెక్టా, ఏది చేస్తే రాంగా అని మీ పర్సన్కి అన్నీ తెలుసు, కానీ వెయిట్ చేస్తున్నారు. ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తూ ఎనర్జీ స్టక్ అవుతున్నాయి. మీ మధ్య ఏదైతే మిస్అండర్స్ మిస్అండర్స్టాండింగ్ జరిగిందో దాని గురించి మాత్రమే మీ పర్సన్ ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. ఎక్కువ లస్ట్ ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి మీ పర్సన్కి మీ పైన. మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఖచ్చితంగా ఉంది. దానివల్ల మీ పర్సన్ ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు. కానీ మీ పర్సన్కి మీతో ఉంటేనే హ్యాపీనెస్, మీతో ఉన్నప్పుడు ఉన్న హ్యాపీనెస్ అక్కడ థర్డ్ పార్టీ దగ్గర ఉన్నప్పుడు హ్యాపీనెస్ లేదు.
మీ మీ గుర్తు తెచ్చుకుంటున్నారు. మీతో ఉన్నప్పుడు ఎలా హ్యాపీగా ఉన్నారా, మీతో ఉంటే హ్యాపీనెస్ వస్తుంది అని చెప్పి తను ఎక్కువగా గుర్తు తెచ్చుకుంటూ ఉన్నారు. కొంతమంది కోర్టు కేసెస్లో ఉన్నారు, సపరేషన్లో ఉన్నారు, కోర్టు కేసెస్లో, పోలీస్ స్టేషన్ గొడవలలో ఇవన్నీ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మీకైతే జస్టిస్ చెయ్యాలి అనుకుంటూ ఉన్నారు. మీరు ఏ విధంగా అయితే జస్టిస్ కోరుకుంటారో ఆ విధంగానే మీకు జస్టిస్ వస్తుంది. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, ఎమోషనల్గా ఏదో ఒక ఆఫర్ తీసుకొని రావాలి అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ అయితే మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. ఓకే, don't worry. మీ పర్సన్కి ప్రజెంట్ ఈ నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ అవ్వాలంటే మీరు మీ ఎనర్జీస్ చేంజ్ చేసుకోవాలి. మీ పర్సన్ ఎనర్జీస్లో కూడా నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, మీ ఎనర్జీస్లో కూడా నైన్ ఆఫ్ పెంటికల్స్. ఎందుకంటే ప్రజెంట్ సెల్ఫ్ లవ్లో ఉన్నారు. మీరు ఫస్ట్ మీ పర్సన్ ఎలా అయితే సెల్ఫ్ లవ్లో ఉన్నారో మీరు కూడా అలాగే సెల్ఫ్ లవ్లో ఉన్నారు కదా, అలాగే మీ పర్సన్ కూడా సెల్ఫ్ లవ్లో ఉన్నారు. ఫస్ట్ మీ సెల్ఫ్ లవ్లో మీరు కూడా ఉండండి, హ్యాపీగా లైఫ్ను లీడ్ చేయండి, ఓకేనా? మీ పర్సన్ లేనందుకు మీకు బాధ ఉంటుంది, కామన్, కాదని చెప్పట్లేదు. కాకపోతే మీరు బాధపడుతూ అలాగే ఉంటే ఏదో ఒక టైంలో ఆ బాధనే మేనిఫెస్టేషన్ అవుతుంది. మీరు హ్యాపీగా మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు అని చెప్పి మీరు మేనిఫెస్టేషన్ అదే పనిగా మేనిఫెస్టేషన్ చేయకున్నా కానీ మీ పర్సన్తో మీరు ఉన్నట్టు ఊహించుకుంటూ మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు అని అనుకుంటూ ఉంటే ఏదో ఒక టైంలో అదే మేనిఫెస్టేషన్ అవుతుంది. ఓకే, మెడిటేషన్ చేయండి, ఎక్కువగా మెడిటేషన్ చేయండి, సెవెన్ చక్రాస్ హీల్ చేసుకోండి. ఒక్కొక్క చక్రాకి ఒక్కొక్క బీజమంత్రం ఉంటుంది. మీకు సెవెన్ చక్రాస్ అనేది ఒక్కొక్క ప్రజెంట్ ప్రశాంతంగా కూర్చొని మెడిటేషన్ చేస్తూ ఆ ఒక్కొక్క బీజమంత్రం అనేది జపిస్తూ డైలీ ఒక్క హాఫ్ అన్ అవర్ మెడిటేషన్కి కేటాయించండి. మీ లైఫ్లో సక్సెస్ అనేది మీకు ఆల్రెడీ ఆల్మోస్ట్ వచ్చేస్తుంది. సెవెన్ చక్రాస్ అన్బ్లాక్లో ఉన్న ఏదో ఒక ఏదో ఒక చక్ర బ్లాకేజ్లో ఉంటే ఆ చక్ర ద్వారా మీకు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దాని ద్వారా ఎప్పుడు మెడిటేషన్ చేస్తూ మీరు అనేది సెవెన్ చక్రాస్ హీల్ చేసుకుంటే మీ లైఫ్లోకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా పాజిటివ్గా మీ లైఫ్ అనేది ముందుకు హ్యాపీగా పీస్ఫుల్గా వెళ్తూ ఉంటుంది. మీ లైఫ్లోకి ఎవరైతే మీ మీ ఇద్దరికి ఎవరైతే మధ్యలో థర్డ్ పార్టీ వస్తూ ఉన్నారో వాళ్ళు కూడా రిమూవ్ అయిపోతారు. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, చుట్టూ నెగిటివ్ ఎనర్జీస్ ఎన్ని వచ్చినా కానీ రిమూవ్ అయిపోతాయి. ఓకే, మీ పర్సన్ అయితే మీకు జస్టిస్ చెయ్యాలనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటూ ఉన్నారు. ప్రెజెంట్ ఎనర్జీస్లో మీ పర్సన్ అలా స్టక్ అయి ఉన్నారు. Negative feelings, negative energies, okay, lust feelings అయితే మీ పర్సన్కి మీ పైన చాలా ఉన్నాయి. ఓకే, మీకు అనేది ఏంజల్ గైడెన్స్ కూడా ఇస్తాను. ఇవి తీసి ఏంజల్ గైడెన్స్ ఇస్తాను. ఎనర్జీస్ మ్యాచ్ అయిన వాళ్ళు తీసుకోండి, రెజినేట్ అయిన వాళ్ళు తీసుకోండి, రెజినేట్ అవ్వని వాళ్ళు చూసి వదిలేసేయండి. మీ ఎనర్జీస్ ఎంత పర్సెంట్ అయితే మీకు మ్యాచ్ అయినాయి అని చెప్పి అనుకుంటారో మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఖచ్చితంగా మ్యాచ్ అవుతాయి.
ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి, చూసే మా మా వ్యూవర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇస్తున్నారు? చూసే మా వ్యూవర్స్కి మీరేం గైడెన్స్ ఇస్తున్నారు? ప్లీజ్ ఏంజల్స్ చెప్పండి. ట్రస్ట్. ఇప్పుడే చెప్పా కదా, మెడిటేషన్ చేస్తూ యూనివర్స్ మీదకి వదిలేసేయండి, యూనివర్స్ని నమ్మండి. కొంతమంది ఇంకా డౌట్లోనే ఉంటారు, మా లైఫ్లో ఇంతే, మా లైఫ్లో ఇంత జరగదు, ఇంకా దేవుణ్ణి ఎంత నమ్మినా కానీ మా లైఫ్లో పాజిటివ్నెస్ రాదు అని చెప్పి చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. Don't worry, correct time మీ లైఫ్లోకి కరెక్ట్ టైం అనేది వస్తుంది. ఆ టైమింగ్లోనే మీకైతే ఏవైతే జరగాలనో అవి ఖచ్చితంగా జరుగుతాయి. మీరు జస్ట్ యూనివర్స్ మీదకి నమ్మి వదిలేసి మీరనేది పాజిటివ్గా పీస్ఫుల్గా మీ లైఫ్ లీడ్ చేయడానికి ట్రై చేయండి. బాధ ఉంటుంది, కొంతమంది బాధపడుతూ ఉంటారు, మేము బాధపడతాము మీకేమి ఎన్నైనా చెప్తారు అని అనుకోవచ్చు కొంతమంది. Don't worry, మీరైతే బాధపడద్దు. బాధ ఉంటుంది, కామనే, అందరికీ బాధ అనేది ఉంటుంది, కానీ దాన్ని ఎదుర్కోండి, ముందుకు వెళ్ళండి. బాధపడుతూ ఉంటే అలాగే ఉంటే మీ పర్సన్ ఏమైనా మీ దగ్గరికి వస్తారా? రారు కదా. మీరు పాజిటివ్నెస్లో యూనివర్స్ని నమ్మి మెడిటేషన్ చేస్తూ సెవెన్ చక్రాస్ హీల్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉండండి. మీ లైఫ్లో ఎలా రారో మీ పర్సన్ చూడండి. యూనివర్స్ని నమ్మండి. మీ పర్సన్ మీకు కావాలనుకున్నప్పుడు యూనివర్స్ని ట్రస్ట్ చేయండి. కొంతమంది ట్రస్ట్ చేయట్లేదు. యూనివర్స్ని ట్రస్ట్ చేయండి, నమ్మండి. అలాగే బాధపడుతూ కూర్చోకండి. Meditation brings answer. ఇప్పుడే కదా నేను ఏదైతే రీడింగ్లో చెప్పానో ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. యూనివర్స్ని నమ్మండి, మెడిటేషన్ చేస్తూ మీరు ఏం కావాలో మీకు అడగండి యూనివర్స్ని. ఏంజల్స్ కూడా యాజ్ it is అదే చెప్తున్నారు. ఇప్పుడు నేను ఏదైతే రీడింగ్లో చెప్పానో ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. నమ్మండి, మెడిటేషన్ చేయండి. ఏంజల్స్ నుంచి మీకు ఏదో ఒక సైన్ అనేది వస్తుంది. చూసారా? మీకు కరెక్ట్ టైము, మీకు ఏ టైం అయితే మీకు మీకు ఏ టైంలో ఏది జరగాలో అది కరెక్ట్గా జరుగుతుంది. బాధపడుతూ అలాగే కూర్చోవద్దు. Ask your angels. ఏంజల్స్ని అడగండి, మీకు ఏం కావాలనో అది అడగండి, ఏంజల్స్ ఇస్తారు. మీరు అడుగుతూ ఉండండి, ఇచ్చే వరకు అడుగుతూనే ఉండండి. ఎందుకు ఇవ్వరు? రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అయితే రాబోతుంది. మీ పర్సన్ ఎనర్జీస్లో లస్ట్ ఫీలింగ్స్ వస్తున్నాయి కదా, ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. మీ లైఫ్లోకి రొమాన్స్ అయితే వస్తుంది. మీరు అలాగే ఫీల్ అవుతూ ఉండద్దు. మీ లైఫ్లోకి రొమాన్స్ వస్తుందంట, ఏంజల్స్ అదే చెప్తున్నారు. రీకన్సిడర్, ఒకసారి ఆలోచన చేయండి. తప్పు మీ వైపు జరిగిందా, తన వైపు జరిగిందా, ఎలా జరిగిందని ఒకసారి ఆలోచన చేయండి. మీ వైపు తప్పు ఉంటే సారీ అడగండి, తప్పు లేదు. రిలేషన్ నిలబెట్టడానికి ఒక సారీ అడిగితే మీ మీ పర్సన్ దగ్గరే కదా సారీ అడిగేది. మీది ఏదైనా తప్పు ఉంది, మీ పర్సన్ దగ్గరే కదా సారీ అడిగేది. రిలేషన్ నిలబడాలనుకున్నప్పుడు కొంచెం తగ్గాలి మనము, రిలేషన్ నిలబడుతుంది. నువ్వు మీరు అలాగే మొండిగా ఉంటూ వాళ్ళు అలాగే మొండిగా ఉంటూ ఉంటే సపరేషన్ అనేది సపరేషన్ లాగే ఉంటుంది, దగ్గర అవ్వరు కదా. మీ వైపు ఏదైనా ఒకసారి ఆలోచన చేయండి. మీ వైపు తప్పు ఉంది అని తెలిస్తే మీరు సారీ అడగడానికి ట్రై చేయండి. మీ వైపు తప్పు లేదు, యూనివర్స్ మీదకి వదిలేయండి, తనే తెలుసుకొని మీకు సారీ తనే అడుగుతారు. యూనివర్స్ అలా చేస్తుంది. ఓకే, యూనివర్స్ని నమ్మి మెడిటేషన్ చేస్తూ ప్రశాంతంగా పీస్ఫుల్గా ముందుకు వెళ్తూ ఉండండి. మీకు ఏం కావాలో అది ఏంజల్స్ని అడుగుతూ ఉండండి, అది మీకు ఇస్తారు. మీ సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీరు ప్రజెంట్ మీరు ఏ సిచ్యువేషన్లో అయితే ఉన్నారో మీ సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది ఖచ్చితంగా. ఏంజల్స్ అదే చెప్తున్నారు. పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ ఎనర్జీలో పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేయండి. మీరు నెగిటివ్ వేలో లోగా ఉంటే నెగిటివే అట్రాక్ట్ అవుతుంది. మీరు కాన్ఫిడెన్స్గా మీరు ఏ పని అయితే చేస్తారో అది ఖచ్చితంగా సక్సెస్ అయితే మీకు వస్తుంది. ఓకే, ఏంజల్స్ ఇవే చెప్తున్నారు. పాజిటివ్ ఎనర్జీని అయితే క్లైమ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు like, share and subscribe my channel. Subscribe చేసుకొని బెల్ బటన్ ఆన్లో పెట్టుకొని నేను ఎప్పుడు వీడియోస్ చేసినా లైవ్ చేసినా మీకు అనేది నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మీ రిలేషన్ గురించి ఇంకా ఏ టాపిక్ అయినా రీడింగ్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఆ టాపిక్ మీద మీకు రీడింగ్ అయితే చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. Okay, I love you, always keep smiling. Bye.